హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి జస్వి పాప ప్రీ బర్త్డే షూట్లో మా కష్టాలు అనమాట. షూట్ వెనకాల ఉన్న మా కష్టాలు.
కొట్టు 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 కొట్టుగా ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టు. అబ్బా కాసేపు నేరుకు వచ్చాను సైడ్ ఈ సైడ్కి. నీకు ఉయ్యాలు పెద్ద అయిపోయింది, ఇక్కడ పట్టుకో, ఉయ్యాలు పట్టుకో అట్లా. Wow, very good.
హా?
చేయరా ఇంకేంది ఇంకా
దగ్గరికి నిల్చో కొంచెం,
అంశు దగ్గరకు వెళ్ళి కొంచెం కొంచెం
దగ్గరికి రా నాన్న, కొంచెం దగ్గరికి రా, దగ్గరికి రా, ఇట్లా ఇట్లా దగ్గరికి రా.
ఉయ్యాల దగ్గరికి,
నిలబెట్టాలి నిలబెట్టారా భయమా?
అక్కడ
అట్లా
పట్టుకో.
అలాను. ఓకే,
పాకెట్లో చేయి పెట్టుకో ఒకటి,
ఒక ఒక లెగ్ ఫ్రంట్ పెట్టుకో.
కాళ్ళ దగ్గర పెట్టుకో.
ఫ్లాష్ తీసే భీమా అక్కడ బ్యాక్ ఫ్లాష్. రెడీ? ఏది ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నా నాకా చూడు, నాకా
నవ్వు, స్మైలీ. అక్కడ చూడు, అట్లా కాదు,
ఇలా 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 చూడు.
చూడు,
అక్కడ చూడు, అక్కడ చూడు,
ఇలా
నాకా చూడు, నాకా చూడు, కెమెరా చూడు. ఎస్, అలాగే ఉండు, అలానే ఉండు. ఒక్క నిమిషం బాగానే సపోర్ట్ చేసావు, ఎంత సపోర్ట్ చే అరే ఇక్కడ హ్యాండ్ ఎక్కడ పెట్టాలి నాన్న?
చేతి అక్కడ పెట్టు, అక్కడ అక్కడ
పైన.
ఉయ్యాల మీద
అరే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
అటు చూడు, అక్కడ ఈ కెమెరా నవ్వు.
ఇక్కడ చూడు, అంతే. ఫ్రీగా ఫ్రీగా పెట్టి, నవ్వద్దు నవ్వద్దు, నార్మల్ పెట్టి.
మామూలుగా నవ్వు, నవ్వకేం వద్దులే,
వెనకరా వెనకరా. హ్యాండ్ అలా కాదు నాన్న, ఫ్రీగా పెట్టు భీమా. అంతే.
ఇలా స్ట్రైట్ ఉంది, స్ట్రైట్ ఉంది.
ఓకే రెడీ
అటు చూడు, నన్ను కాదు, అటు చూడు.
అటు
ఉంటే వెనక్కుంటారా, వీడియో వస్తలేదు.
నన్ను చూడు అంశు,
హలో, స్మైల్
అట్లే ఏమొద్దు
వద్దు స్మైల్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అంశిగో.
అట్లుండు. ఎటు చూడాలి అర్థం కావట్లే.
ఇప్పుడు నవ్వు, ఇప్పుడు నవ్వు, ఇట్లా చేసుకోండి.
అంశు ఎటు చూడాలి అర్థం కావట్లే.
తీసుకోరు వీడియో ఇప్పుడు.
అట్లా అట్లా ఉండు, అట్లే ఉండు.
అంశు చూడు, అంశు హాయ్ హాయ్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అంశు నువ్వు స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు పొట్టి?
నా కెమెరాకి చూడు ఒకసారి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, స్ట్రేట్ చూడు ఒకసారి.
హలో,
అరే ఇంకా అవ్వలే, ఒకే ఒక ఫుట్ నోరు మామూలు నార్మల్గా పెట్టు.
చాలు ఇట్లా ఇటుగా
ఏడు చూడు, ఏడు చూడు.
అంశిగో,
అట్లా చూడు.
ఇది ఇప్పుడు తీయడం కూడా కష్టమే ఫోటో. చిన్నప్పుడు మాట దేవుడి
అస్సలు దిగడు ఫోటోలు.
ఇక్కడ ఇటు చూడు, ఇటు చూడు.
హ్యాండ్ అట్లా పెట్టాడు రా, హ్యాండ్ నార్మల్ పెట్టమను.
హలో హలో.
అంశు అట్లా కాదు నానిగో.
ఫస్ట్ షాట్ డెబ్బై హెడ్ మనకు. బ్యాగ్ వచ్చాను, బ్యాగ్ అలా నెమ్మదిగా.
బ్యాక్ రండి. ఓకే, మీరు బ్యాక్ వెళ్ళిపోండి అమ్మా, ఇంకా బ్యాక్ వెళ్ళిపోండి అమ్మా. మీరు ఫాస్ట్గా, మీరే అమ్మా, నువ్వే ఇంకా ఫాస్ట్ అయితే. ఇంకెళ్ళండి సార్, ఇంకెళ్ళండి, ఇంకెళ్ళాలి.
స్టార్టింగ్లో మంచిగా కూర్చుండే అనమాట. ట్రైన్ దగ్గర క్లిప్పింగ్ ఉంది కదా, స్టార్టింగ్ క్లిప్పింగ్ అనమాట. వెనకాల ఇంకా కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. అనుషు ఉయ్యాల దగ్గరకు వచ్చేసరికి ఉయ్యాల ఊపుదామని ట్రై చేసిండు వెనకాల నుంచి, కొంచెం ఇట్లా కింద పడబోయింది అనమాట. అప్పటి నుంచి దానికి భయం పట్టుకుంది. కొంచెం ఇట్లా స్లాంట్గా ఉన్న వాటిని ఎక్కాలంటే ఇక భయపడుతుంది అనమాట. బేసిక్గా దానికి చాలా భయం, ఏమంటారు ఎక్కడ కింద పడుతున్నావు అని చెప్పేసి నిమ్మలంగా అన్నీ పట్టుకొని నడుస్తుంది అనమాట. ఇంకా అప్పటి నుంచి భయపడుతుంది అనమాట పట్టుకోవాలంటే. వాడు కొంచెం భయం క్రియేట్ చేసినట్టు అయింది దాని లోపల. ఇక ఎక్కడ చూసినా ఏడుస్తుంది, ప్లస్ నేను కనిపిస్తే ఇంక ఎక్కువ ఏడుస్తుంది అనమాట. అండ్ కొంచెం ఫ్రాక్స్ కూడా వాళ్ళకి అన్కంఫర్టబుల్ ఉంటాయి కదా, ఫస్ట్ అయితే కొంచెం కంఫర్టబుల్ ఉండే, ఎందుకంటే ఏమంత హెవీ ఉన్నది కదా అందుకని.
మీరు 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 టచ్ చేయండి. అది కావాలని చేస్తుందా? ఇలా పట్టుకుంటారు, ఇలా ఇలా నేను చేసే అలాగే చేయండి. మీరు చూడండి sir,
Hello Jessie, hello
నవ్వించండి నవ్వించండి నవ్వించండి. చూడే. Yes,
Pragnatha.
okay, ready.
ఇటు చూడైనా
Back back. ఆమెకు అన్నీ తెలిసే, ఆమెతో ప్రాబ్లం లేదు, రియాక్షన్స్ అన్నీ వచ్చేస్తాయి.
జెస్సీగా
ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా ఎత్తుకోండి, అంటే జస్ట్ ఇట్లా ఫోటోకి
ఆ.
ఇగో ఇగో జెస్సీ
అలా చూడండి ఒకసారి. వీళ్ళు పిల్లండి. ఇప్పుడు నేను ఇందాక ఎట్లా పిలిచాను
జెస్సీ
ఇగో ఇగో
అట్లానే.
జెస్సీ ఇగో ఇగో
ఇగో ఇగో
అప్పుడు మీరు పాపను వదిలేసి మీరు ఇట్టే చూడండి, పాపను వీళ్ళు పిలుస్తారు. రెడీ, పిల్లండి బ్రదర్.
జెస్సీ ఇగో జెస్సీ జెస్సీ హలో
అందరూ ఇందాక వాటర్ బాటిల్ ఎలా టచ్ చేసాం కాదు, ఇందాక వాటర్ అలా కాదు.
వాళ్ళ అన్నం చూస్తుంది.
మీరు వాటర్ బాటిల్ బ్రదర్, మీకు చెప్తాను రండి.
ఇగో శశి దీంతో సౌండ్.
మీరు వాటర్ బాటిల్ ఇక్కడ ఉంది కదా, దాన్ని హే జెస్సీ, హాయ్ జెస్సీ, ఇదిగో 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 జెస్సీ, ఇదిగో ఇక్కడ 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 చూడు. ఇలా ఇలా పట్టుకుని ఇక్కడ ఉన్నాను అంతే ఇలాగా. అది చూసిన తర్వాత ఓకే రెడీ. మీరు స్మైల్ ఇవ్వండి.
ఇదే చూడు, ఇటు సైడ్. Hello
ఇక్కడ కొంచెం ఇంకా రండి, నా కెమెరా దగ్గర రండి. Water bottle
hello hello sir వెనకాల.
బ్రదర్ ఇప్పుడు చూడండి, చూస్తుంది. Hi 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 Jessie, hi Jessie, hi Jessie. లాగేసింది లాగేసింది, లేదు లేదు. హాయ్ జెస్సీ, హాయ్ జెస్సీ. చూడండి రేమా పిల్లలరా,
Hello Jessie, hello hello Jessie
మీరు ఇక్కడే చూడండి మేడం, మీరు ఇక్కడే చూడండి. ఒక్క ఫోటో కింద బాధ ఇంకా స్మైల్ కావాలా? స్మైల్ స్మైల్ అమ్మ స్మైల్ చేయట్లేదు, ఫోటో వస్తుంది కానీ కొంచెం డిస్టెన్స్ ఇవ్వండి మేడం, కొద్దిగా డిస్టెన్స్ ఇవ్వండి మీకు. ఆమెకి స్లో అయిపోతే అవ్వదు కానీ నువ్వు పిల్లలు స్మైల్ చేయించాలా.
hello Jessie, hello hello.
Hi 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 hi.
మేడం ఇటు చూడాలి మీరు, ఎక్కడ చూడట్లే.
ఇగో ఇగో ఇట్లా ఇగో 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 హలో హలో Jessie.
అర్థం సార్ ఇటు చూడండి. Ready?
Hello Jessie, Jessie hello.
పాప చూడాలి, పాప చూడట్లే, పాప చూడాలి, పాప చూడడం ఇంపార్టెంట్.
ఇగో జశ్వి జశ్వి
Jessie
fifty ఉండాలి, ఎయిటీ ఫైవ్. అందాక పాపను పిల్లండి, వెళ్ళి అందరూ నువ్వు కూడా పిల్లి పాపను.
hello Jessie.
Dull అయిపోయింది, కొంచెం పైకి ఎత్తుకోవాలండి మేడం, కొంచెం ప్రాపర్గా. సార్ ఎలా పట్టుకున్నారా అలా. ఓకే రెడీ, స్మైల్, ఒక్క షార్ట్ ఇంపార్టెంట్. దగ్గర రండి సార్ మీరు, రెడీ గారు దగ్గర రండి కొద్దిగా. అట్లా చేయండి, భుజం మీద చేయండి. అది పర్ఫెక్ట్. ఓకే ఓకే రెడీ
నువ్వు అలవద్దు, అగో అక్కడ ఫోటో చూడు.
స్ట్రైట్ గా చూడాలి నువ్వు.
రెడీ
హలో
అగో స్ట్రైట్, నువ్వు స్ట్రైట్ ఆల్రెడీ చూడు అటు.
ఇగో ఇగో ఇగో
ఇగో
బ్రదర్ రండి.
బాటిల్
దాన్ని జాయిగా ట్రై చేయాలి, ఒక్క ఫోటో కావాలా.
ఇగో నోట్లో పెట్టుకో. ఇగో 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 ఇగో
అగో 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 అగో
అది రెడీ.
ఇగో జశ్వి
హాయ్, మీరు చూడండి సార్, అది మీరు చూస్తారు, మీరు చూడండి, మీరు చూడండి.
హలో జెస్సీ.
అరే వెనక్కుర్రా, మీరు చూడండి, మీరు చూడండి, ఇటే చూడండి మీరు ఇద్దరు.
నార్మల్.
Look here, look here.
Sir మీరు సార్ మీరు ఇద్దరు ఇక్కడ చూడండి, వాళ్ళు చూసినప్పుడు నేను కొడతా. రెడీ, పిల్లండి పిల్లండి, పాపను పిల్లండి, పాపను పిల్లండి, పాపను పిల్లండి, పాపను పిల్లండి, పాపను పిల్లండి.
జశ్వి
రే బాబు, నువ్వు పాప వినకపోతే నువ్వు వినకపోతే ఎట్లారా?
చూస్తుంది.
అంశు లే లే, నేను నీకు చాక్లెట్ ఐస్
ఏయ్
Anshu.
Cream కొనిస్తా.
ఇగో ఇగో
అటు
ఇటు చూడు, ఇటు చూడు, నువ్వు ఇటే చూడాలా, ఆ చెల్లి చూస్తుంది.
Hello Anshu.
పిల్లండి పిల్లండి, పాపను పిల్లండి. ఇప్పుడు
ఇగో Jessie
Jeshvi
పాపను పిల్లండి.
Jessie Jessie Jessie.
ఏ అలా పెట్టొద్దురా, పాపను పిల్లండి. ఓరి నాయన, పైకి పైకి పెట్టండి బాటిల్.
ఇగో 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 పోని పోని.
గమనించండి,
క్రీమ్ కూడా వచ్చింది.
అక్కడ వచ్చింది, ఇంకొక రెండు వస్తే చాలు.
ఏ ఏం చేస్తున్నావు అంశు?
జశ్వి
ఎక్కడి నుంచి వస్తే దాని సైడ్ నుంచేమో
చెల్లెని లేపొద్దు నాన్న.
అన్షు హాయ్ చెప్పు,
ఇక్కడ చెరువులో
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
విఘ్నేష్
వద్దు నాన్న, ఇప్పుడు వద్దు, సాయంత్రం.
బోరా లేకపోతే డైరెక్ట్ అందులో పెట్టి.
అండ్ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. ఈ టబ్లోనే తినిపిస్తుంటే తర్వాత చూస్తే చేతికి రింగ్ లేదనమాట. రింగ్ లేదని చెప్పేసి అందరం వెతికినాం. వెతికి ఇక దొరకట్లేదు. ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వెతికినాం అనమాట. దొరకట్లే దొరకట్లే కదా అని చెప్పేసి ఇక లైట్ తీసుకున్నాం, పోతే పోయిందని చెప్పేసి లైట్ తీసుకున్నాక నేను అనుకున్నా, ఆడ కూర్చొని అక్కడే కూర్చున్నా, అసలు తిరిగి తిరిగి వచ్చి ఒక దగ్గర కూర్చున్నా, కళ్ళు మూసుకొని శివయ్య రింగ్ దొరకాలి, మళ్ళీ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి కళ్ళు మూసుకొని తెరిచేలోపు నా ముందు మెరుస్తుంది అనమాట. వేములవాడ రాజన్నకు మొక్కిన అనమాట. అప్పుడు అనిపించింది నాకు, అరే నిజంగా అసలు రాజన్న ఉన్నాడు దేవుడు అనిపించింది అనమాట. ఎందుకంటే నాకు చాలా విషయాలలో నేను ఆయనకే మొక్కుతా, నాకు ఏమన్నా ఇక నాకు ఏమనిపించినా కూడా ఆయనకే చెప్పుకుంటాను అనమాట మ్యాక్సిమము. మళ్ళీ ప్రూవ్ చేసిండు నేను ఉన్నా అని చెప్పేసి అనిపించింది నాకు. అనుషప్పుడు కూడా ఇదే ఫోటోగ్రాఫర్ అనమాట. ఆయన అంటుండే అంశు ఇంకా మారలేదు ఫొటోస్ దిగడం కోసం, వాడు మస్తు సతాయించిండు, ఇప్పుడు కూడా సతాయిస్తున్నాడు, అసలు ఫొటోస్ అంటే చూడట్లేడు. అంటే మంచిగా ఇంట్లో వాడిని చూసి అది నవ్వుతుంది అనమాట, వాడు నవ్వుతుంది అది నవ్వుతుంది, ఇక్కడ నవ్విపించురా చెల్ల దగ్గరికి వెళ్ళి నవ్వురా అంటే అక్కడ పార్క్ కదా వాడికి అన్నీ కనిపిస్తున్నాయి, వాటిలో ఆడుకోవడానికి వెళ్తున్నాడు, అస్సలు ఇక్కడ ఉండట్లేడు, ఫొటోస్ దిగడానికి రావట్లేడు, నేను ఆడుకుంటా అని చెప్పేసి వెళ్తున్నాడు అనమాట.
Smile, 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 smile. చేసేసి చేసేసి. Hello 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 hello. Clap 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 clap. Issue, hello hello, issue.
ఈ వీడియోలో కొన్ని అవుట్ఫిట్స్ మాత్రమే కనిపిస్తున్నాయండి. ఇంకా దానికి ట్రెడిషనల్ వేసాము, వెస్ట్రన్ వేసాము, అన్ని రకాలు వేసాము, ఇంకా ఫ్రాక్స్ వేసాము, కొన్ని ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయి, ఎద్దుల బండి అవన్నీ ఉన్నాయన్నమాట. బట్ అక్కడ వీడియో తీయలేదు, దాన్ని బుజ్జగించడమే అయిపోయింది అనమాట. సో వీడియో తీయలేదు, కొన్నే తీసాము.
ఫోటోషూట్లో నా డిసప్పాయింట్మెంట్ వచ్చేసి నా శారీ కలర్ అండి.
ఇక్కడ
నేను గ్రీన్ కట్టుకెళ్ళిన, సో ఆకులు ఆకులా కలిసిపోయాయి అనమాట. ఫొటోస్ చూసినాక అనిపించింది కొంచెం వేరే కలర్ కట్టుకొని ఉంటే ఇంకా మంచిగా కనిపిస్తుండే అని చెప్పేసి. అప్పుడు నాకు అంత థాట్ లేకుండే, పార్క్ అని కలర్ ఇదని చెప్పి అంత పిల్లలకు వా దాని గురించి ఆలోచించడం సరిపోయింది అనమాట నాకంటే ఎక్కువ. అండ్ ఫస్ట్ ఒక పర్పుల్ కలర్ శారీ కోసం అని లేస్ కుట్టించుకున్నాను అనమాట. చిన్న సింపుల్ పర్ల్ లేస్ కుట్టించుకున్నా, బట్ ఆమె గలీజ్గా కుట్టింది, అంత నాకు నచ్చలేదు. అంటే లాస్ట్ మూమెంట్లో నాకు నైట్ ఇచ్చింది, రేపు ఫోటోషూట్ అనగా నైట్ టెన్ ఓ క్లాక్ అట్లా ఇచ్చింది. నాకు అప్పుడు వేరే ఆప్షన్ లేకుండే, సో ఇది కొంచెం కంఫర్టబుల్ ఉంటుందని చెప్పేసి కట్టుకున్నా. బట్ ఫొటోస్ చూపిస్తే అర్థమైంది కొంచెం వేరే కలర్ అయినా కట్టాల్సింది, ఇంకా చాలా ఉన్నాయి కదా అనిపించింది అనమాట. అండ్ ఇంకా జస్విత్ వచ్చేసి ఆ రోజు ఎండ లేకుండే మబ్బు ఉంది బాగా, సో ఉడకపోతుండే అనమాట. ఆ డ్రెస్సులకి మనకే అంత చికాకు ఉండే, చెమట వస్తుండే, అది ఇంకా చికాకు చేసింది అనమాట. సో అది ఆ ఉడకపోతకి మస్తు ఏడుస్తుండే అనమాట.
చేతులు క్లోజ్ చేసుకోవాలి.
డ్రెస్ మార్వడం తీయడం అంతా వాళ్ళకి అన్కంఫర్టబుల్ అనిపిస్తుంది కదా, మనకే ఇంక ఇంత ఉడకపోస్తుంది, వాళ్ళకే ఇంత ఉడకపోయాలనిపించింది నాకైతే.
సూపర్. అన్నిటికన్నా కేక్ మీద సూపర్ బాగా చేసింది తల్లి. అమ్మ.
అండ్ ఇది ఇది మా కష్టంలో just three percent five percent అండి. ఎందుకంటే అసలు మేము ఇంకా అన్ని క్లిప్పింగ్స్ తీయలేదు, చాలా సతాయించింది అనమాట. అంశ్ కంటే అంశ్ కంటే ఎక్కువ సతాయించింది, వాడే సతాయించింది అంటే వాడికంటే ఎక్కువ సతాయించింది. వచ్చేసి ఫస్ట్ క్లిప్పింగ్స్ ఫ్రెష్ ఉంటుంది కదా, రాగానే ఎర్లీ మార్నింగ్ అనమాట ఇదంతా ఈ క్లిప్పింగ్స్ అన్నీ మస్తు సతాయించింది. మళ్ళీ స్టూడియోకి వెళ్ళామన్నమాట. స్టూడియోలో మంచిగా కోఆపరేట్ చేసింది, ఎందుకంటే స్టూడియోలో ఏసీ అవన్నీ ఉంటాయి కదా, మంచిగా కోఆపరేట్ చేసింది. మనకి పార్క్లో మాత్రం బాగా ఏడిచింది, ఉడకపోతుంది కదా. కానీ కేక్ స్మాష్ ఒక్కటి బాగా చేసింది. అంశ్ కేక్ స్మాష్ కూడా వేయలే, మేమే వాడి చేతులలో పెట్టి చేయించినాం. అప్పుడు ఏడుస్తుండేవాడు. కేక్ స్మాష్ కూడా వాడు ఏం చేయలేదన్నమాట.
స్టార్టింగ్ క్లిప్స్ ఎంత మంచిగా ఆడుకుంటుంది చూడండి. స్టార్టింగ్ క్లిప్స్ దానికి వాడు ఉయ్యాల నెట్టేసినప్పటి నుంచి భయం పట్టుకుంది, ఏమన్నా ఎక్కాలన్నా మనం పక్కన లేకపోయినా భయపడుతుంది అనమాట. స్టార్టింగ్లో మంచిగా ఆడుకుని ఉండే అనమాట. ఇవన్నీ పొద్దున రాగానే తీసినాను.
మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. హాయ్ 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 నాన్న, hi Jashvi, very good very good.
bye చెప్తుంది, హాయ్ చెప్తుంది, అన్నీ చెప్తుంది. జస్వి విఠల్ చేయి, విఠల్ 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 చేయి. క్లాప్స్.
Video తీసుకో, వీడియో తీసుకో. హాయ్ జెస్సీ, ఇదిగో ఎట్లా ఉండాలి తెలుసా? అది ఏంది డల్లుగున్నా డల్లుగున్నా డల్ ఆ స్మైల్, very nice smile.
ఇప్పుడే నిద్ర లేచింది. Jeshvi Jeshvi
Class ఏది బిలో పెట్టావా?
అవును సార్, బ్యాక్ లైట్ జీరో.
వాడు వచ్చి నవ్వమను, మనిషి నవ్వుతే అది నవ్వుతుంది.
Hi Jessie, hi.
And అమ్ములు అయితే మస్తు కష్టపడ్డది, మొత్తం ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోయింది వాళ్ళది. అమ్ములు శశి వీళ్ళంతా మస్తు కష్టపడ్డారు దాన్ని నవ్వించడం కోసం అని చెప్పేసి. అనిషప్పుడు అమ్ములు మస్తు కష్టపడ్డది వాడిని నవ్వించడం కోసం అని చెప్పేసి. అండ్ ఎంతమంది నవ్వించినా కూడా నవ్వట్లే అది. అంటే నాకే అనిపించింది, మనకే ఇంత ఉడుకుతుంది, దానికి ఇంకా ఎట్లుంటుంది చెప్పు, ఆ డ్రెస్సులన్నీ మారుస్తుంటే వాళ్ళు కొంచెం కష్టంగా అనిపించింది. అదే సెకండ్ birthday కి తీస్తే బాగుండు ఫోటోషూట్ అనిపించింది అంత చూసిన తర్వాత. కానీ ఎంతైనా ఫస్ట్ birthday ఫస్ట్ birthday నే కదా, అన్ని అన్ని రకాల థాట్స్ వస్తూనే ఉంటాయి.
కానీ birthday రోజు కూడా ఏడవట్లేదు అట్లా అని చెప్పి నవ్వట్లేదు. అంత అంతమందిని చూసేసరికి సైలెంట్గా చూస్తుంది అనమాట, అస్సలు స్మైల్ చేయట్లేదు.